వెల్ తెలంగాణను రెండు వేల నలభై ఏడు నాటికి మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ చేసే లక్ష్యంగా గ్లోబల్ సమ్మిట్ నిర్వహిస్తోన్న రాష్ట్ర ప్రభుత్వం మినిట్ టు మినిట్ షెడ్యూల్ విడుదల చేసింది. ఈ నెల ఎనిమిదవ తేదీ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సీఎంతో కలిసి గ్లోబల్ సమ్మిట్ ప్రారంభిస్తారు. ఇరవై ఆరు ప్రత్యేక సెషన్స్లో టెక్నాలజీ, హెల్త్ కేర్, ఎనర్జీ, ఆర్థికాభివృద్ధి వంటి పదిహేను ప్రధాన రంగాల్లో చర్చలు నిర్వహిస్తారు. గ్లోబల్ సమ్మిట్కు మొత్తం పదహారు వందల ఎనభై ఆరు మంది ప్రతినిధులు హాజరు కానున్నారు. నలభై రెండు దేశాల నుంచి రెండు వందల యాభై ఐదు మంది అంతర్జాతీయ డెలిగేట్లు కూడా సమ్మిట్కి హాజరవుతారు. మరోవైపు ఇండిగో సంక్షోభంతో తెలంగాణ ప్రభుత్వం అప్రమత్తమైంది. గ్లోబల్ సమ్మిట్కు ప్రత్యేక విమానాలు ఏర్పాటు చేస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. మరోవైపు గ్లోబల్ సమ్మిట్ ఏర్పాట్లను సీఎం రేవంత్ పరిశీలించారు. తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ ప్రాంగణంలో తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలని సీఎం ఆదేశించారు.
ముఖ్యమైనటువంటి వ్యక్తులు, దీనికి రావాల్సినటువంటి వాళ్ళు ఎవరికైనా ఎక్కడైనా ఇబ్బంది ఉంటే అవసరమైతే ఒక స్పెషల్ ఎయిర్ క్రాఫ్ట్ అని పెట్టి ఆ అతిథులు, ముఖ్యమైన అతిథులు వచ్చి అడ్రస్ చేయడానికి కావాల్సిన వసతులు, ఆల్టర్నేటివ్ మెజర్స్ కూడా తీసుకోవాలని ప్రయత్నం చేస్తున్నాం. కానీ అంత పరిస్థితి ఉత్పన్నం కాకపోవచ్చనే మేము అనుకుంటున్నాం.
తెలంగాణ పోటీ పక్క రాష్ట్రాలతో కాదు ప్రపంచ దేశాలతో అంటున్న రాష్ట్ర ప్రభుత్వం గ్లోబల్ సమ్మిట్కి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. రేపు సాయంత్రం గ్లోబల్ సమ్మిట్ డ్రై రన్ నిర్వహించనుంది. ఇండిగో సంక్షోభంతో సమ్మిట్కి ఇబ్బంది లేకుండా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తోంది తెలంగాణ ప్రభుత్వం. రెండు వేల నలభై ఏడు నాటికి మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ లక్ష్యంగా గ్లోబల్ సమ్మిట్ నిర్వహిస్తోన్న రాష్ట్ర ప్రభుత్వం మినిట్ టు మినిట్ షెడ్యూల్ని విడుదల చేసింది. ఈ నెల ఎనిమిదవ తేదీ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సీఎంతో కలిసి గ్లోబల్ సమ్మిట్ని ప్రారంభిస్తారు. ఇరవై ఆరు ప్రత్యేక సెషన్స్లో టెక్నాలజీ, హెల్త్ కేర్, ఎనర్జీ, ఆర్థికాభివృద్ధి వంటి పదిహేను ప్రధాన రంగాల్లో చర్చలు నిర్వహిస్తారు.